ఎప్పుడైతే మనం తగ్గించుకుంటామో, అహంకారము లేకుండా, గర్వము లేకుండా, అసూయ లేకుండా, క్రోధము లేకుండా, కక్షము లేకుండా, కలహాలు లేకుండా మనం అయితే ఎప్పుడైతే తగ్గించుకుని దేవుని యొక్క మందిరములో మనం ఉంటామో దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. కానీ మనుషులు మనల్ని హెచ్చించరు. మన కష్టము మనము పడుచు, మన అన్నం మనం తినుచు ఉన్నప్పుడు అనేకమైన నిందలు మన మీదకి వస్తాయి. అనుకోకుండా మన మీద ఎన్నో నిందలు, ఎన్నో అనుమానాలు వచ్చి మనల్ని ఇబ్బందులు పెడుతుంటారు. ఇవన్నీ ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క నామములో ఈ సమయం ఇచ్చినటువంటి Pastor P Mahesh పాస్టర్ గారికి మా యొక్క హృదయపూర్వకమైన వందనములు. పరిశుద్ధ గ్రంథములో దేవుడు మాట్లాడుతున్న మాటలు మనము శ్రద్ధగా వినాలి. ఎస్తేరు గ్రంథము ఐదవ అధ్యాయము ఏడవ వచనం నుంచి మనం ఇందాక చదివాము కదా. అయితే ఇక్కడ ఒక ఎస్తేరు రాణి కనబడుతుంది, ఇద్దరు మనుషులు కనబడుతున్నారు. మొర్దెకై అలాగే హామాను అనబడే అనబడే మనుషుడు కనబడుతున్నాడు. అహష్వేరోషు ఎస్తేరు అనబడే వారి దగ్గర పనిచేసే హామాను రాజు దగ్గర పనిచేస్తూ అతడు క్రమక్రమంగా క్రమక్రమంగా ఎదుగుచు అతనికి ఒక మంత్రి పదవిని ఈ హామాను గారికి ఇచ్చారు. అయితే యూదులలో ఉన్నటువంటి మొర్దెకై అనబడే ఒక మనుషుడు ఒక గేటు దగ్గర కూర్చొని చూసేటువంటి వాడు ఈ మొర్దెకై. అయితే మొర్దెకై రాజు వచ్చినప్పుడు మాత్రమే వంగి నమస్కారం చేస్తున్నాడు, రాణి వచ్చినప్పుడు మాత్రమే నమస్కారం చేస్తున్నాడు. కానీ ఈ హామాను వ్యక్తి అనబడే హామాను వచ్చినప్పుడు ఈ మనుషుడు కూర్చున్న వాళ్ళు లేవడం కూడా లేవడం జరగడం లేదు. అయితే ఈ మనుషునికి ఏమొచ్చిందంటే, ఆహా, రాజు వచ్చినప్పుడు లేస్తున్నాడు, రాజు పోయినప్పుడు కూర్చుంటున్నాడు, నేను వచ్చినప్పుడు ఈ మనిషి కూర్చున్న వారు కదలడం కూడా లేదే, నేను రాజు దగ్గర పనిచేసి మంత్రిని కదా అనుకున్నాడు ఈ మనిషి యొక్క హామాను గారు. అయితే ఈ మనిషి ఏమనుకున్నాడంటే, రోజు రోజుకి రోజు రోజుకి హామాను మొర్దెకై మీద ఏం చేస్తున్నాడంటే గర్వం పెంచుకుంటూ కోపం పెంచుకుంటూ వస్తున్నాడు. అయితే ఈ మనుషుడు ఒక రోజుకి మొర్దెకై మీద ఒక నింద మోపి లేదా అతని మీదికి ఒక ఉరికొయ్యని తవ్వించాడు. అయితే ఈ మొర్దెకై యూదుల వ్యక్తి, యూదుల మతస్థుడు. ఈ యూదులంటే హామాను గారికి గిట్టదు. యూదుల నుండి వచ్చినటువంటి వ్యక్తే ఈ ఎస్తేరు రాణి.
ఒక రాజుకి ఎస్తేరు రాణి భార్యగా అతను కోరుకున్నాడు. అయితే ఇది చాలా చరిత్ర. అయితే మనము చూసుకునేది ఏమిటంటే ఒక మాట, ఈ హామాను గారు క్రమంగా ఎదిగినప్పుడు అతడు ఆ క్రమాన్ని దాన్ని సరి చేసుకోలేదు. అయితే ఏం చేశారంటే అతను గర్వపడ్డాడు. తనకు వచ్చినటువంటి అధికారాన్ని చూసుకొని ఏం చేశారంటే ఏం చేశారంటే గర్వపడ్డాడు. అలాగే అసూయపడి రాజుతో పాటు నేను కూడా సమానమని సమానం అనుకున్నాడు. కానీ ఈ మొర్దెకై గారు నాకు నమస్కారము చేయడం లేదే, లేక నన్ను ఈ మనిషి గౌరవించడం లేదని రోజు రోజుకి ఇక హామాను గారు మొర్దెకై మీద బహుగా కోపగించినని వ్రాయబడింది. ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో మనం చదివినట్లయితే, ఇదే నా మనవియు నా కోరికయు అనెను. ఆ దినమందు హామాను సంతోషించి మనోల్లసము గలవాడై బయలువెళ్ళి రాజు గుమ్మము నుండి మొర్దెకై తన్ను చూచియు అతడు లేచి నిలువకయు కదలకయు ఉన్నందున మొర్దెకై మీద బహుగా కోపగించెను. బహుగా కోపగించెను. బహుగా అంటే మనిషికి ఏదో చిన్ని తప్పు చేస్తే మా సాధారణంగా వచ్చే కోపం వేరు, బహుగా అంటే ఎక్కువ. బహుగా కోపం వచ్చిందంటే ఆ మనిషిని ఏమైనా చేయాలనబడే కోపం వచ్చింది ఆ మనిషికి. అయితే రాంగ రాంగ ఈ మనిషి ఏమైనా అంటే ఈ మనిషిని చంపివేయడానికి ప్లాన్ చేశాడు ఈ హామాను. అయితే ఈ హామాను గారిని ఈ హామాను గారు మొర్దెకైని చంపడానికి ఆలోచించాడు. కానీ ఈ హామాను గారికి ఆ ఉరికి తిరిగి ఆ మనిషి మీదకే వచ్చింది. మనం ఒకరిని చంపాలని చూస్తే ఆ యొక్క మనిషి ఓ మనిషికి మనం నష్టపరచాలని చూస్తే అది ఎటు నుండి ఒక దారి నుండి వచ్చి అది అతనికే తగులుతుంది. ఏదో చెప్తారు కదా, తను తవ్వుకున్న గుంటలో తానే పడిపోయాడన్నట్లుగా ఈ హామాను గారు మొర్దెకైకి ఒక ఉరికొయ్యను తవ్వించాడు. కానీ ఆ ఉరికొయ్య మీదనే హామాను గారు పడిపోయి చనిపోయాడు. మనము చెప్పుకునే మాటల్లో ఏమిటి అంటే, మొదటిగా గర్వము, రెండవదిగా అసూయ. గలతీయులకు రాసినటువంటి పత్రిక గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిది వచనములో చదివితే ఇక్కడ కొన్ని వచనాలు మనకు కనబడతాయి.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేమనగా జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, వితములు, అసూయలు.
అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, విచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు.
చాలు. ఒక మనిషిలో ఇన్ని ఉంటే ఆ మనిషి ఒక మనిషిని చూస్తే ఓరగలుగుతాడా?
ఇంపాసిబుల్. మనిషిని మనం చూసి అసలు ఓర్వలేడు. నిన్న లేక మొన్న వచ్చేవాడు ఎదుగుతున్నాడు చూడప్పా అంటారు. మనిషిని చూసి ఎప్పుడు ఓర్వలేడు. ఎందుకు ఓర్వలేడంటే ఒక మనిషిలో ఇన్ని క్రోధాలు, ఇన్ని కక్షలు, ఇన్ని వితాంతములు, ఇన్ని అసూయలు ఉన్నాయంటే ఆ మనుషుడు సామాన్యమైన వ్యక్తి కాదు. మనం ఇందాక చదువుకున్న వచనములో హామాను గారికి ఇవన్నీ ఉన్నాయి. ఒకటి కక్ష ఉంది, రెండోది క్రోధం ఉంది, మూడు మత్సరములున్నాయి, మూడోది నాలుగు కలహం ఉంది ఆ మనిషిలో. ఈ యూదామతేసురాలు రాజుగారి యొక్క కౌగిటిలో రాజకుమార్తె ఉంది. ఈ గేటు దగ్గర ఉండే హామాను గారు ఎటువంటి వాడు, నాకు మృక్కోలా లేదా అనబడే క్రోధము కక్ష మనిషికి వచ్చింది. చివరికి ఏమైందంటే ఈ మనిషిని చంపివేయాలనబడే క్రోధము మనిషిలో వచ్చినప్పుడు ఆ మనిషిని చంపలేకపోయాడు. ఉరి ఉరి తీయాలనుకున్నాడు, ఉరి తీయలేదు. చివరికి ఏమైందంటే హామాను గారు తాను తవ్వుకున్నటువంటి ఉరి కొయ్య మీద తానే తానే ఉరి తీయబడ్డాడు. మొర్దెకై రాజవీధులలో గుర్రం మీద ఊరేగించాడు మొర్దెకైని. అటువంటి ఘనత ఎప్పుడైతే మనం తగ్గించుకుంటామో, అహంకారము లేకుండా, గర్వము లేకుండా, అసూయ లేకుండా, క్రోధము లేకుండా, కక్షము లేకుండా, కలహాలు లేకుండా మనం ఏదైతే ఎప్పుడైతే తగ్గించుకుని దేవుని యొక్క మందిరములో మనం ఉంటామో దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, కానీ మనుషులు మనల్ని హెచ్చించరు. మన కష్టము మనము పడుచు, మన అన్నం మనం తినుచు ఉన్నప్పుడు అనేకమైన నిందలు మన మీదకి వస్తాయి. అనుకోకుండా మన మీద ఎన్నో నిందలు, ఎన్నో అనుమానాలు వచ్చి మనల్ని ఇబ్బందులు పెడుతుంటారు. మనము మనిషిని ఓర్వలేని వారముగా మనం ఉండకూడదు. కానీ మనుషులు ఉన్నటువంటి గర్వమును, అసూయను, అహంకారమును, క్రోధములు ఇవన్నీ మనలో ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు అంటే ఇవన్నీ ఉంటే దేవుని రాజ్యానికి మనము వారసులము కాలేం. ఇవన్నీ ఉంటే దేవుని మందిరానికి వచ్చిన మనము ఇవన్నీ తీసేసుకోవాలి. మనం ప్రేమ కలిగి ఉండాలి. దేవుడు ప్రేమాస్వరూపి. దేవుడు ప్రేమాస్వరూపి. మనలో ఉన్న గర్వము తీసివేసి, అహంకారము తీసివేసి, మనలో ఉన్నటువంటి మత్సరాలను, కలవరము తీసివేసి ప్రేమ కలిగి ఉండాలి. ఎవరితోనైనా ఏదైనా మాట్లాడుతున్నప్పుడు ప్రేమగా ఉండాలి. ఫలానా వ్యక్తి చూడప్ప ఎంత బాగా వాళ్ళు ఎంత పని చేసినా పని చేయకపోయినా మనతో మాట్లాడినా మాట్లాడకపోయినా ఎంత ప్రేమగా ఉంటారు అనబడే మాట రావాలి. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడు వచనంలో రాయబడినట్లుగా, ఎవని గర్వము వాణ్ణి తగ్గించును,
ఒకని గర్వము తగ్గించును. వినయ మనస్కుడు ఘనతనందును ఘనతనందును.
వినయ మనస్కుడు ఘనతనందును. ఎవని గర్వము వానిని తగ్గించును. గర్వము మనిషిని ఏం చేస్తుందంటే పాడు చేస్తుంది, వాణ్ణి నాశనము చేస్తుంది. వినయ మనస్కుడు ఘనత నొందుతాడు. వినయం ఉండాలి, విధేయత ఉండాలి, తగ్గింపు ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని కూడా హెచ్చిస్తాడు. లూకా రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనంలో రాయబడినట్లుగా ఇక్కడ ఏమందంటే, లూకా రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయము, అక్కడ ఇద్దరు మనుషులు మనకు కనబడతారు. ఎవరు కనబడతారంటే వారిలో ఒకడు పరిసయ్యుడును, ఒకడు సుంకరి.
వారిలో ఒక పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు
పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను
నేను చోరులను అన్యాయస్తులను వ్యభిచారులైన ఇతర మనుషుల వల్లైనను సుంకరి వల్లైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను.
ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
వారమునకు రెండు వారు ఉపవాసము చేయుచు
వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయుచున్నాను.
నా సంపదను అంతటిలో పదవ వంతు
నా సంపదనంతటిలో పదవ భాగము చెల్లించుచున్నానని
చెల్లించుతున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను.
తనలో తాను ప్రార్థించుచుండెను.
అయితే సుంకరి దూరముగా నిలుచుండి
అయితే సుంకరి దూరంగా నిలువబడి నిలుచుండి ఆకాశము వైపు కళ్ళెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కనికరించుమని పలికెను.
నిలుచుండి ఆకాశము వైపు కళ్ళెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కనికరించుమని పలికెను.
చాలు.
అతని
ఇక్కడ ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు మనుషులు మనకు కనబడుతున్నారు. ప్రార్థన చేయుటకు ఇద్దరు దేవాలయంకి వెళ్ళినప్పుడు ఒక మనిషి ఏమని ప్రార్థిస్తున్నాడంటే, పరిసయ్యుడు, ప్రభువా, నేను వారానికి రెండు మార్లు ఉపవాసం ఉంటున్నాను, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషుల వలనైనా నేను ముఖ్యంగా ఈ సుంకరి వలె నేను లేను. ఎందుకు లేనంటే వారానికి రెండు మాటలు నేను ఉపవాసం ఉంటున్నాను, నిన్ను సంపాదించే దాంట్లో పదో భాగం దేవునికి చెల్లిస్తున్నాను అని ఈ మనిషి ప్రార్థిస్తున్నాడు. వీరిలో ఒకరి ప్రార్థన హెచ్చింపుగా ఉంది, ఒకరి ప్రార్థన తగ్గింపుగా ఉంది. ఈ సుంకరి చేసిన ప్రార్థన ఎందుకు ఎలా ఉందంటే, సుంకరి దూరంగా నిలబడి, ఇది మందిరం అయితే అంత దూరంలో నిలబడి ఏమని ప్రార్థిస్తున్నా అంటే, దేవా, పాపిన నన్ను కరుణించుము అని పలికెను. అతడు కళ్ళెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడెను. మనము చేసే ప్రార్థన ఎప్పుడు కూడా దేవునికి ఇష్టకరంగా ఉండాలి.
మనము ప్రార్థన చేస్తున్నప్పుడు మొట్టమొదటిగా దేవుణ్ణి ఏమడగాలంటే, ప్రభువా, నా స్వభావము, నా యొక్క బ్రతుకు, నా యొక్క జీవితము ఒకనాటి కాలములో మేము పాపులమై ఉండగా మీ క్రీస్తు రక్తముతో కూడా మీరు మమ్మలను బ్రతికించి ఉన్నారు గనుక మీకు కృతజ్ఞతాస్తుతులు అని మోకాలుని ప్రార్థించాలి. తగ్గింపు ఉండాలి. గర్వముతో ప్రార్థన చేయకూడదు, అసూయతో ప్రార్థన చేయకూడదు. కానీ సుంకరి వలె మనము కూడా కన్నెత్తుటకైన ధైర్యము చాలక రొమ్ము కొట్టుకునేటువంటి ఆ యొక్క సుంకరి వలె ప్రార్థన జీవితం ఉండాలి, తగ్గింపు ఉండాలి. తగ్గింపు కలిగి మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అపోస్తుల కార్యముల గ్రంథము ఏడవ అధ్యాయము యాభై నాలుగో వచనంలో చదివితే అక్కడ ఒక వ్యక్తి మనకు ప్రత్యేకంగా కనబడుచున్నాడు. అపోస్తుల కార్యముల గ్రంథము ఏడవ అధ్యాయము యాభై నాలుగవ వచనములో చదివితే, వారి మాటలు విని కోపముతో మండిపడి
వారి మాట విని కోపంతో పడి అతనిని చూచి పండ్లు కొరికిరి.
అతనిని చూచి పండ్లు కొరికిరి.
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొన్న వాడై
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకున్న వాడై ఆకాశము వైపు తేరిచూచి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుట చూచి ఆకాశము తెరవబడయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచేటు నిలిచి ఉండుట చూచున్నానని చెప్పెను.
ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుట చూచి ఆకాశము తెరవబడ్డయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి నిలిచి ఉండుటయు చెప్పెను.
అప్పుడు
పెద్ద కేకలు వారు పెద్ద కేకలు వేసి
అప్పుడు వారు పెద్దలు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి
చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలికి
పట్టణపు వెలుపలికి అతని వెలగొట్టి రాళ్ళు రువి చంపిరి.
వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి.
చాలమ్మ. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర పనిచేసినటువంటి వారిలో మేడగదిలో చేసినటువంటి అపోస్తుల్లో, ఆది అపోస్తులలో స్టెఫెను అనబడే ఒక వ్యక్తి కనబడుచున్నాడు. ఇతడు యేసుక్రీస్తు ప్రభువారిని బోధించుచు యేసుక్రీస్తు నిజమైన దేవుడని చెప్పుచూ ఉన్నప్పుడు ఇతనిని ఆ యొక్క సమాజము ఓర్వలేకపోయింది. అసూయతో ఏం చేశారంటే అసూయతో ఏం చేశారంటే వారందరూ ఏకముగా అతని మీద పడి యేసుక్రీస్తు ప్రభువారిని బోధించినటువంటి స్టెఫెను గారిని రాళ్ళు తీసుకొని కొట్టి చంపేశారు.
మనము దేవునితో ఎప్పుడు కూడా ఆటలాడకూడదు. మనిషిలో గర్వం మాత్రమే కాదు, ఎన్నో ఉన్నాయి, క్రోధములు ఉన్నాయి, కక్షలు ఉన్నాయి, అసూయలు ఉన్నాయి, అసూయలు ఉన్నాయి, ఓర్వలేని తనముంది, క్రోధములు ఉన్నాయి. అయితే ఇవన్నీ మనం ఈరోజు మానుకోవాలి, ఇవన్నీ తీసివేసుకోవాలి. దేవుని మందిరానికి వస్తున్నాం పోతున్నాం అంటే కాదు, కానీ మనము మనం ఏం కావాలంటే మెత్తని హృదయముతో మనం విధేయత కలిగి ఉండాలి, వినయ మనసుతో దేవుని అడగాలి. ప్రభా, ఇటువంటి గర్వము కానీ, ఇటువంటి అసూయ కానీ, క్రోధములు కానీ, కక్షలు కానీ, క్రోధాలు కానీ మనలో ఉంటే తీసివేయని ప్రభు అని మనం తగ్గింపుతో ఈ సుంకరి చేసినట్లుగా మనము తగ్గింపు ప్రార్థన కలిగి జీవించాలి. మనం జీవించాలి. యేసుక్రీస్తు ప్రభువారిని అటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని ప్రకటించే స్టెఫెను గారిని రాళ్ళతో కొట్టి చంపారు. యేసుక్రీస్తు ప్రభువారిని ప్రకటిస్తున్నటువంటి పౌలు గారిని చంపాలని కాచుకుని ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు పౌలు గారిని రక్షించాడు, కాపాడాడు. మనము గర్వముతో ఊగిపోకూడదు, అహంకారంతో, అసూయతో, క్రోధముతో, కక్షతో మనము ఊగిపోకూడదు, కానీ తగ్గింపు కలిగి ఉండాలి. చివరిగా ఒక వచనము చూచి మనం ముగించుకున్నాం. మార్కు రాసిన సువార్త పదహైదవ అధ్యాయము ఆరో వచనం చదువుదాం. మార్కు రాసిన సువార్త పదహైదవ అధ్యాయము ఆరో వచనమును చదువుదాం.
వా- ఆ పండుగలలో
ఆ పండుగలలో వారు కోరుకునే ఒక ఖైదీని పిలాతు విడిపించువాడు.
వారు కోరుకొనిన ఖైదీని పిలాతు విడిపించు అధికారులను ఎదిరించి కలహములో నరహత్య చేసిన వారితో కూడా బంధింపబడి ఉండిన బరబ్బాను ఒకడుండెను.
అధికారులను ఎదిరించి కలహములో నరహత్య చేసిన వారితో కూడా బంధించబడి ఉండిన బరబ్బాను ఒకడుండెను.
జనులు గుంపుగా కూడి వచ్చి అతడు అది వరకు తమకు చేయుచు వచ్చిన
జనులు గుంపుగా కూడివచ్చి అతడు అది వరకు తమకు చేయుచూ వచ్చిన ప్రకారముగా చేయవలనని అడగగా, ప్రధాన యాజకులు అసూయ చేత యేసును అప్పగించిరని పిలాతు తెలుసుకొని, నేను యూదుల రాజును, మీకు విడుదల కోరుచున్నారా అని అడిగాను.
ప్రకారము చేయవలనని అడుగగా ప్రధాన యాజకులు అసూయ చేత యేసును అప్పగించిరని పిలాతు తెలుసుకొని, నేను యూదుల రాజును, మీకు విడుదల కోరుచు చేయకోరుచున్నారా అని అడిగాను. అతడు బరబ్బాను తమకు విడుదల చేయవలనని జనులు అడుగుకున్నట్లు ప్రధాన యాజకులు ప్రేరేపించిరి.
అతడు బరబ్బాను తమకు విడుదల చేయవలని జనులు అడుగుకున్నట్లు ప్రధాన యాజకులు వారిని ప్రేరేపించిరి. ఇక్కడ మనకు ఒక మాట ప్రాముఖ్యంగా కనబడుతుంది. ఇక్కడ వ్యక్తి మనకు ప్రమా ప్రాముఖ్యంగా కనబడుతున్న ఎవరంటే, మన కొరకు ఈ లోకానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం క్రితము చిన్ని బాలుడుగా వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరములు మన కొరకు ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యం జరిగించి, మూగవారికి మాటలిచ్చి, చివరిగా చెవిటి వారికి వినికిడినిచ్చి, గుడ్డి గుడ్డి కలిగిన వాటి వారికి కనులేని గుడ్డి వారికి కన్నులిచ్చి, చెవిటి వారికి మాటలనిచ్చి, మరి దయ్యములు పట్టిన వారికి విడుదలిచ్చి, ఇన్ని చేసిన యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేయడానికి ప్రధాన యాజకులు ఏం చేశారంటే, అసూయతో బరబ్బాను విడుదల చేయండి, మాకు బరబ్బాను విడుదల చేయండి, ఈ యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేయండి. ఎంత భయంకరమైన విషయం ఇది.
ఎంత భయంకరమైన విషయం! ప్రతి పండుగ, ప్రతి ఏడాది వచ్చే పండుగలో వారికి ఒక విధి ఉంది. అదేంటి అదేంటి విధి అంటే, ప్రతి సంవత్సరం ఒక ఖైదీని విడుదల చేయాలి. ఆ పిలాతు గారు ఆ యొక్క పిలాతు గారు ఒక ఖైదీని విడుదల చేస్తే ఆ యొక్క ఖైదీ ఎటువంటి వాడంటే భయంకరమైన మనిషి. బరబ్బా అనబడే ఒక మనుషుడు ఆ పండుగలు విడుదల చేస్తే ఆ యొక్క పిలాతు గారు ఏమంటున్నా అంటే, నేను బరబ్బాను విడుదల చేయాలా లేదంటే యేసుక్రీస్తు ప్రభువాని విడుదల చేయాలా అంటే, వారు ఏక స్వరముతో ఏక పట్టుదలతో వారు వారు ఏమన్నా అంటే, బరబ్బాను విడుదల చేయండి, మాకు ఈ యేసుక్రీస్తు ప్రభువారు వద్దు, ఈ యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేయండి, యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేసి చంపండి అని అసూయతో వారు ఏక స్వరముతో పలుకుచున్నారు. అయితే మనం ఇక్కడ గమనించవలసిన మాట ఏమిటంటే, ఇంతగా ప్రేమించే యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేయడానికి వారందరూ ప్రధాన యాజకులు అసూయ చేత యేసుక్రీస్తు ప్రభువారిని అసూయతో యేసుక్రీస్తు ప్రభువారిని సిలువకు అంటుగట్టారు. అయితే నేటి సమాజంలో ఉన్నటువంటి ఏమిటంటే, మనము గమనించవలసిన మాట ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారిని మనము వినయ మనసుతో, విధేయతో, తగ్గింపు మనసుతో ఎప్పుడైతే మనము యేసుక్రీస్తు ప్రభువారిని మనం అడుగుతామో, మనలో ఉన్న గర్వము తీసివేసుకొని, మనలో ఉన్న అహంకారమును అసూయను తీసివేసుకొని మనము మనము తగ్గింపు ప్రార్థన కలిగి జీవితం ఉండాలి. అప్పుడే మనము కూడా అప్పుడు మనము ఎదుగుతాం, ఫలిస్తాం, దీవించబడతాం. మనము క్రమక్రమంగా మనము ఆశీర్వదించబడతాం. ఈ చిన్ని వాక్యము దేవుడు మన హృదయంలో భద్రము చేయునుగాక. చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవ, మహిమ ప్రభావములు కలిగిన పరలోకపు తండ్రి, మీకు స్తోత్రాలు. చెప్పబడిన ఈ మాటలు ప్రభా విన్న వారందరూ హృదయంలో భద్రము చేయండి. నిజముగా ప్రభా నేటి సమాజములో మనిషిని మనిషిని నమ్మే రోజులు కావినైనా. హామాను గారు ఎంత భయంకరంగా ప్రభా మొర్దెకై మీద గర్వముతో, అసూయతో, క్రోధముతో, కక్షతో ఉరికొయ్య మీద ఉరిదీయాలని ఆలోచన కలిగి ఉన్నాడు. కానీ ప్రభా, ప్రతి మనిషిని చూసే దేవుడు నీవే. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా హృదయంలో కూడా ఏ గర్వం ఉందో, లేక ఏ అసూయ ఉందో, ఏ కక్షలు క్రోధములు కలిగి ఉన్నామో మమ్మల్ని క్షమించండి అయినా. ఈ యొక్క క్రోధములు కక్షలను వేసుకొని అయ్యా సుంకర వలె తగ్గింపు కలిగి ప్రార్థన చేసుకోవడానికి, ప్రార్థన జీవితము కలిగి ఉండడానికి, వినయము విధేయతగా ఉండుటకు కృప చూపించండి, సహాయము చేయండి. మా అందరి హృదయములు భద్రము చేయమని కృప చూపించమని, సహాయము చేయమని. దేవా, దేనికి ఎన్నిక లేని ఈ దీనధర్మి నిలబెట్టారు.
తండ్రి, ఏ పొరపాట్లు, ఏ తప్పిదములు మేము మాట్లాడి ఉన్నామో క్షమించమని, మీ కృపలో జ్ఞాపకము చేసుకున్నామని, చెప్పబడిన ప్రతి మాటయు ప్రతి ఒక్కరి హృదయంలో భద్రపరచబడడానికి కృప చూపించు. యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.